విద్యార్థులు సన్మార్గంలో పయనించి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని చందుర్తి ఎస్ఐ వెంకటేశ్వర్లు అన్నారు. చందుర్తి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో యాంటీ డ్రగ్స్ పై శుక్రవారం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ విద్యార్థులు చిన్నప్పటి నుండి చెడు అలవాట్లకు దూరంగా ఉండాలన్నారు. ముఖ్యంగా కళాశాల విద్యార్థులు డ్రగ్స్ కు దూరంగా ఉండాలన్నారు. విద్యార్థి దశ నుండే సన్మార్గంలో ఉంటే అన్ని రంగాల్లో రాణిస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ మల్లేశం, నాయకులు సిరికొండ శ్రీనివాస్, కళాశాల అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గారికి మా కళాశాల పక్షాన విద్యార్థి సార్లకు ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. పోతాయో ఈరోజు యువత మొత్తం కూడా మత్తులో చిత్తులో ఊగుతూ ఉన్నది. కార్యక్రమానికి అధ్యక్షత వహించాలని కొనసాగించవలసిందిగా గౌరవనీయులు సభా అధ్యక్షులు మన కళాశాల ప్రిన్సిపల్ సార్ గారిని కోరుతూ, ముఖ్యంగా ముందు సార్ ఒకటి మీకు చిత్రపటాన్ని చూపిస్తారు.
గ్రూప్ వన్ కొట్టు, గ్రూప్ టూనే కొట్టు, ఏ ఎగ్జామ్ కన్నా ప్రిపేర్ కాదు, దేన్ని ప్రిపేర్ అయినా ఆటోమేటిక్గా ఫ్రెండ్ సర్కిల్. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో మనకి కరోనా వచ్చిన కాడ నుంచి ఒకప్పుడు ఎక్కడనో మహారాష్ట్రలోనో వేరే స్టేట్లలో హైదరాబాద్లో కొద్దిగా ఉండేది. ఇప్పుడు ప్రతి మండలానికి ప్రతి గ్రామానికి కూడా ఈ యొక్క డ్రగ్స్ అలవాటు అనేది అవుతుంది. ఎందుకంటే ఇది ఎందుకు తొందరగా అడిక్ట్ అవుతుందంటే ఈ టీనేజ్ అనేది మనకి చెడు అనేది తొందరగా ఇదవుతుంది. టీనేజ్లో మన మైండ్ మన మాట కూడా ఒక్కోసారి వినకుండా ఎటో వెళ్ళిపోతారు, అదే డైవర్ట్ అవుతుంది. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు పెంచిన తల్లిదండ్రుల మాట కూడా మనం వినం, కానీ ఫ్రెండ్స్ మాట వింటాం. వాడు మంచి ఫ్రెండ్స్ అయితే మంచి జాబ్ కొడతాం, అదే చెడ్డ ఫ్రెండ్స్ ఇవాళ ఏదో అంటాడు, థమ్స్అప్ అంటాడు, అంటారు థమ్స్అప్ పార్టీ అంటాడు, అర్ధరాత్రి చేస్తాడు, బర్త్డే పార్టీ అంటాడు, అర్ధరాత్రి చేస్తాడు. ఆ బర్త్డే పార్టీలో ఏం జరుగుతుంది అనేది థమ్స్అప్ అవుతుంది, తర్వాత ఇంకోటి అవుతుంది, సిగరెట్లు అయితే అన్నీ అవుతాయి, అంతేనా? ఇది ఫస్ట్ స్టార్టింగ్ బేసిక్గా మనకి ఏదైతే అలవాటు ఒకదానికొకటి పెరుక్కుంటూ పోతాయి కాబట్టి మనం అక్కడనే ఆ ఫ్రెండ్స్ని కట్ చేయగలిగితేనే మనం ముందుకి మన తల్లిదండ్రులకి వాళ్ళు కష్టపడ్డందుకు వాళ్ళకు ప్రతిఫలంగా మనం నిదర్శనంగా ఉంటాము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మనం ఏం చేస్తున్నాం, అవతలోడి మీద మన మాట డిపెండ్ అయ్యి మనకు ఉపయోగపడుతుందా లేకుంటే ఇది రేపు మన ఫ్యూచర్లో మనకి ఇబ్బంది, మన ఓన్ సొంతంగా ఎప్పుడైతే నిర్ణయించుకోగలుగుతామో మన డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. అది లేకుండా ఎవరో ఏదో చెప్తే పలానా పార్టీ అనగానే ఆ పార్టీలో మనకేదో ఈ యొక్క వన్ అవర్కి మనం ఈజీగా మనం ఈరోజు గడిచిపోద్దని చెప్పేసి తలుపితే ఆ ఒక్కరోజు అన్నది ఇవాళ పది మంది కలిసిన వాళ్ళు ఇవాళ నీ వంతురా, రేపు నా వంతురా, తర్వాత ఇంకోటి వంతు. ఎంత దారుణంగా అంటే మేము చనిపోయినప్పుడు తల్లిదండ్రులు బాధ చూస్తే వాళ్ళు కూడా కొంతమంది రెండు మూడు చూసిన విషయాల్లో స్టూడెంట్ చనిపోతే వన్ ఆర్ టూ ఇయర్స్లో తండ్రి చనిపోతాడు ఈజీగా. ఎందుకంటే తల్లి అన్న కొద్దిగా అటు ఇటు తట్టుకోగలుగుతుంది కానీ తండ్రి ఈజీగా హార్ట్ అటాక్ వచ్చేసి ఆ మనతోటి డల్లుగా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను కళ్ళారా చూసిన వాళ్ళు ఉన్నారు. అందుకనే మనం ఏది ఉన్నా కూడా అలవాటు ఫస్ట్ మనం ఇవాళ సిగరెటేగా, ఇవాళ బీరేగా, థమ్స్అపేగా అని చెప్పేసి అలవాటు అయితే చూసినా, నువ్వేదన్నా చేసుకోదలుచుకుంటే నీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయి. చేస్తావా ఫ్యామిలీతోటి?
చెయ్యం. మంచి అయితే చేస్తాం కానీ చెడు అయితే చేయలేము కదా. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అంటే ఏంది, మన యొక్క డిసిప్లిన్ అంటే ఏంది, మన మీద ఎంతమంది ఆధారపడ్డారు, మన మీద ఎంతమంది ఆశలు పెంచుకున్నారు. ఇలా మంచి ర్యాంక్ కొడితే మీ ప్రిన్సిపాల్ మీ సార్లు ఎంత సంతోషపడతారు, నీకన్నా ఎక్కువ సంతోషపడతారు. కానీ మనం వెళ్తాం, ఆ ఏముంది వెళ్తుంది అని ఈ టీనేజ్ని అంతా కూడా నెట్టుకుంటూ వస్తాం ఏదో టైంపాస్గా. ఆ టీనేజ్ వెళ్ళిపోయిన తర్వాత బర్డెన్ అనేది పడుతుంది ఆటోమేటిక్గా. తర్వాత పెళ్ళి అంటారు, పెళ్ళి అయిన తర్వాత చదువు, మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత అమౌంట్ అంతా బర్డెన్ అనేది నీ మీద పడుతుంటుంది. కాబట్టి ఆ బర్డెన్ కోసము నువ్వేం చేయాలంటే ఇప్పుడు టీనేజ్లో ఉన్నప్పుడు నిన్ను ఒకరు సాధగలుగుతున్నారు, నీ శక్తి నీ మైండ్ ఎంతవరకు ఉందో ప్రతి అందరికి కూడా ఈక్వల్ ఉంటుంది.